హలో అందరికీ, it's me జయ. ఈరోజు వీడియోలో గోంగూర పప్పు ప్రిపరేషన్, పప్పు చిక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా పావు కేజీ కందిపప్పు అయితే తీసుకున్నాను. అందులోకి ఒక గోంగూర కట్ట కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టుకున్నానండి. ఒక టమాటా, పది పచ్చిమిరపకాయలు, ఎనిమిది ఎల్లిపాయలు, కరివేపాకు తీసుకోవాలండి. తర్వాత కుక్కర్ తీసుకొని అర్ధగంట ముందు నానబెట్టిన కందిపప్పును వేసుకోవాలి. అందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ వేసుకోవాలండి. కరివేపాకు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఎల్లిపాయలను వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు అనేది వేసుకోవాలండి. అందులోకి మనం కట్ చేసుకొని పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలండి. పప్పు ఉడకడానికి అందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. పప్పును నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. సో పప్పు అయితే మంచిగా ఉడికిపోయిందండి. దానిని పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. అంతా మంచిగా మెత్తగా చేసుకున్న తర్వాత అందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకున్న తర్వాత మరొకసారి అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దాన్ని పక్కన పెట్టేసి పోపు అయితే రెడీ చేసుకోవాలి. పప్పులోకి స్టవ్ పైన కడాయి పెట్టి అది హీట్ అయ్యాక అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. కచ్చా పచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలను వేసుకోవాలండి. పప్పు చాలా టేస్టీగా ఉంటుంది దంచుకోవడం వల్ల. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలను వేసుకున్న తర్వాత అవి మంచిగా ఫ్రై అయ్యే వరకు వాటిని ఫ్రై చేసుకోవాలండి. సో ఇప్పుడు మనకు పోపు అయితే రెడీ అయిపోయింది. దాన్ని పప్పులోకి వేసుకుంటే ఎంతో యమ్మీ అయిన గోంగూర పప్పు రెడీ అండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.